ఒకానొక దట్టమైన అడవిలో రెండు పక్షులు ఉండేవి. ఒకటి పచ్చని అందమైన చిలుక, మరొకటి తెల్లని మరియు నెమ్మదైన పావురం. చిలుక చాలా చురుకుగా మాట్లాడేది మరియు చాలా తెలివైనది. కానీ అప్పుడప్పుడు తొందరపాటుతో ఉండేది మరియు ఇతరుల పట్ల కొంచెం విమర్శనాత్మకంగా మాట్లాడేది. ఇక పావురం చాలా ప్రశాంతంగా, ఓర్పుగా మరియు దయగా ఉండేది. తొందరపడకుండా ప్రతి దాని గురించి ఆలోచించేది. ఇవి రెండు ఒకటే చెట్టు పైన వేరువేరు గూళ్ళు కట్టుకొని నివసించేవి. ఒకరోజు అడవిలో విపరీతమైన గాలి, వర్షంతో కూడిన తుఫాను వచ్చింది. చిలుక తన గూడును రక్షించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించింది. కానీ అది విఫలమై గూడు మొత్తం నేలమట్టమైంది. చిలుకకు చాలా కోపం వచ్చింది మరియు చాలా బాధ కలిగింది. అదే సమయంలో పావురం గూడు చెక్కు చెదరలేదు, ఇంత కూడా కదలలేదు. తుఫాను తగ్గిన వెంటనే పావురం చిలుక దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది, చిలుక, బాధపడకు. నీ గూడు నా గూడు పక్కనే కట్టుకోవడానికి నీకు నేను సహాయం చేస్తాను. ఈలోగా నువ్వు ఈ రాత్రికి నా గూటిలో సురక్షితంగా ఉండవచ్చు అని ఆహ్వానించింది. చిలుక వెంటనే పావురంతో ఇలా సమాధానమిచ్చింది, పావురం, నీ గూడు చూడు, ఎంత పాతగా చిన్నగా ఉంది. ఇది తుఫానులో పడకపోవడం ఆశ్చర్యమే. ఇంత కూడా చెక్కు చెదరలేదు, అసలు కదలనే కదలలేదు. ఇది ఎలా సాధ్యమయ్యింది? అయినా నువ్వు నాకు ఎక్కడ సహాయం చేస్తావులే, నువ్వు చాలా నెమ్మదిగా పనులు చేస్తావు. నువ్వు గూడు కట్టేసరికి ఎన్ని రోజులు పడుతుందో ఏమో. పర్లేదు, నువ్వు నాకు సహాయం చెయ్యక్కర్లేదు, నేనే వేరే చోట చూసుకుంటాను అని అహంకారంగా విమర్శిస్తూ సమాధానం చెప్పింది. పావురం అయినా కూడా శాంతిగా నవ్వుతూ, అది నిజమే చిలుక, నా గూడు పాతదే, కానీ నేను దానిని చాలా ఓర్పుతో మరియు దృఢంగా నిర్మించాను. నా వేగం నెమ్మదిగా ఉండవచ్చు, కానీ నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. కష్ట సమయంలో మనమందరం ఒకరికొకరు తోడుగా ఉండాలి మరియు గూడుని ఎంత శాంతంగా కడితే అంత మంచిగా దృఢంగా ఉంటుంది. నువ్వు చూడు, త్వర త్వరగా కట్టేశావు. తుఫాను రాగానే గూడు కింద పడిపోయింది. అదే నెమ్మదిగా అయినా కూడా దృఢంగా కడితే తుఫాను వచ్చినా కూడా గూడు చెక్కు చెదరదు. కావున నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, మరి ఒప్పుకుంటావా అని ఎంతో శాంతంగా చెప్పింది. చిలుకకు తన గూడు పోయింది అని బాధ మరియు కొంచెం కోపంగా ఉన్నా వేరే దారి లేక పావురం సహాయం తీసుకుంది. చివరకు ఇద్దరు కలిసి కొన్ని రోజుల్లోనే ఒక బలమైన, సురక్షితమైన కొత్త గూడును నిర్మించారు.
ఈ సంఘటన తరువాత చిలుక తన తొందరపాటు మరియు విమర్శనాత్మక స్వభావాన్ని అర్థం చేసుకుంది. అది పావురంతో ఇలా చెప్పింది, పావురమా, నన్ను క్షమించు, నేను నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను. కానీ నువ్వు నాకు చాలా మంచిగా సహాయం చేశావు. ఈ గూడిని చాలా దృఢంగా కట్టావు. నేను నిన్ను ముందు చెప్పిన మాటలకు నన్ను క్షమించు అని కోరింది. అప్పుడు పావురం ఇలా చెప్పింది, పర్లేదు చిలుక, నువ్వు నా స్నేహితురాలివి. నీకు నేను సహాయం చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పింది. అప్పటి నుండి పావురం మరియు చిలుక చాలా మంచి స్నేహితులుగా అయిపోయాయి. ఒకే చెట్టు పైన పక్క పక్కనే దృఢమైన గూళ్ళల్లో సంతోషంగా జీవించసాగాయి. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, తొందరపాటు మరియు అహంకారం కంటే కష్ట సమయంలో స్నేహం, సహనం మరియు ఇతరులకు సహాయం చేసే గుణమే అత్యంత విలువైనవి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.